టీమిండియా మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోనీపై చీటింగ్ కేసు నమోదైంది. క్రికెట్ అకాడమీ నిర్వహణ విషయంలో ధోనీ తనను 15 కోట్ల మేర మోసం చేశాడని ఉత్తరప్రదేశ్లోని అమేథీకి చెందిన రాజేష్ కుమార్ మౌర్య bcciకి ఫిర్యాదు చేశాడు. దాంతో BCCI ethics committee rule 36 కింద కేసును నమోదు చేసుకుని ఆగస్టు 30 లోపు వివరణ ఇవ్వాలని ధోనీని ఆదేశించింది. మహేంద్ర సింగ్ ధోనీ పేరుతో క్రికెట్ అకాడమీ నడిపేందుకు Arka sports management private limited company 2021లో ఒప్పందం చేసుకుంది. ఆ తర్వాత ఈ ఒప్పందం విషయంలో విభేదాలు తలెత్తాయి. ఒప్పందం ప్రకారం తనకు ఇవ్వాల్సిన డబ్బును ఆర్కా సంస్థ చెల్లించలేదని ధోనీ కోర్టును ఆశ్రయించాడు. దాదాపు 15 కోట్ల మేర తనకు టోకరా వేశారని ఆర్కా స్పోర్ట్స్ సంస్థ యజమాని సౌమ్యాదాస్ పై ధోనీ రాంచీ సివిల్ కోర్టులో కేసు వేశాడు. ప్రస్తుతం ఈ కేసు విచారణలో ఉంది. తాజాగా ఆ సంస్థకే చెందిన రాజేష్ కుమార్ ధోనీనే తమను మోసం చేశాడంటూ bcciకు ఫిర్యాదు చేశాడు. తాజాగా bcci వివరణ కోరిన నేపథ్యంలో ధోనీ స్పందిస్తాడో లేదో చూడాలి. ఇదిలా ఉంటే వచ్చే ఐపీఎల్ సీజన్లో ధోనీ ఆడడంపై సస్పెన్స్ కొనసాగుతోంది. వేలంలో ధోనీని రిటైన్ చేసుకునేందుకు చెన్నై ఫ్రాంచైజ్ వ్యూహాత్మక పావులు కదుపుతోంది. రిటెన్షన్ కు సంబంధించిన రూల్స్ వెల్లడైన తర్వాత గానీ ధోనీ ఫ్యూచర్ పై క్లారిటీ వచ్చేలా లేదు.